Hi, welcome back to my channel. ఈరోజు కథ మిస్టర్ పర్ఫెక్ట్ 16వ భాగాన్ని వినేద్దాం. దేవ్ ఒక పెద్ద బంగ్లా ముందు కారు ఆపి కోపంగా లోపలికి వెళ్ళి యోగి అని అరిచారు ఆకాశం దద్దరిల్లేలా. దేవ్ అరుపుకి ఆ ఇంట్లో ఉన్న వాళ్ళంతా అక్కడికి వచ్చారు. కానీ దేవ్ పిలిచిన వ్యక్తి మాత్రం రాలేదు. ఏరా పిరికి పందా, ఎక్కడ దాక్కున్నావు? నేను వస్తున్నానని తెలిసిపోయి పారిపోయావా అన్నాడు దేవ్ కోపంగా. ఏంటి దేవ్, చాలా ఆవేశంగా వచ్చినట్లున్నావు? ఏమన్నావు? నేను నీకు భయపడి పారిపోయానా? అది కలలో కూడా జరగదు. ఎందుకంటే ఈ యోగి సింహం, సింహం ఎప్పుడు వెనకడుగు వెయ్యదు. నువ్వు వస్తావని నాకు తెలుసు. మనం కలిసి చాలా కాలం అయింది కదా, నీకు గ్రాండ్ welcome చెప్పడం కోసమే ఈ లేట్ అన్నాడు యోగి మెట్లు దిగుతూ. ఏంట్రా నువ్వు నాకు welcome చెప్పేది? నేను వచ్చిందే నీ అంతు చూడ్డానికి అంటూ దేవ్ పరుగున మెట్లెక్కి వెళ్ళి యోగి కాలర్ పట్టుకుని, చెప్పు, నా కూతుర్ని ఎందుకు చంపాలనుకున్నావు అన్నాడు. కారణం నీకు ఇంకా అర్థం కాలేదా దేవ్? ఆ కారణం నువ్వే. ఏంటి అలా చూస్తున్నావు? నువ్వు చేసిన పని వల్ల నేను నా తల్లిదండ్రులు కోల్పోయాను. అంతేకాదు, నా చెల్లి తనకు ద్రోహం చేస్తుందని తెలియక మా నాన్న ఈ ఆస్తిలో సగం నా చెల్లి పిల్లలకి దక్కాలని రాశాడు. అందుకే దాన్ని చంపి ఆస్తి మొత్తం దక్కించుకోవాలనుకున్నాను అన్నాడు యోగి. రేయ్, ఆఫ్టర్ ఆల్ ఆస్తి కోసం పసిపిల్లను చంపాలని చూస్తావా? నీకు కావాల్సింది ఆస్తి అయితే నా ఆస్తి మొత్తం నీకే రాసిస్తాను. నా కూతురి జోలికి రాకు అన్నాడు. It's too late mister Dev. ఇప్పుడు నీ ఆస్తంతా కలిపి మూటగట్టి నాకు ఇచ్చినా నీ కూతుర్ని బ్రతికించలేవు. ఎందుకంటే ఆల్రెడీ తనని నా మనుషులు స్కూల్ నుంచి తీసుకెళ్ళిపోయారు. నో, తనని తీసుకెళ్లడం నీ వల్ల కాదు. తను స్కూల్ నుండి ఇంచు కూడా కదిలినా నాకు తెలుస్తుంది అన్నాడు దేవ్. యోగి గట్టిగా నవ్వుతూ, ప్రపంచంలో నువ్వు మాత్రమే తెలివైన వాడివి అనుకుంటే ఎలా దేవ్? నిన్ను మించిన తెలివైన వాడు యోగి. నువ్వు నీ కూతురు కోసం స్కూల్లో పెట్టించిన సీసీ కెమెరాలన్నీ కట్ చేయించా. కావాలంటే ఈ వీడియో చూడు అంటూ దేవ్కి ఒక వీడియో చూపించాడు. యోగి చేతిలో ఫోన్ లాక్కొని ఆ వీడియో చూసిన దేవ్, రేయ్, మర్యాదగా తనని వదిలిపెట్టమని చెప్పు, లేకపోతే నేను ఇప్పుడే షూట్ చేస్తాను అన్నాడు. నువ్వు నన్ను షూట్ చేయడం కాదు కదా, నా ఒంటి మీద చెయ్యి వేసిన నీ కూతురు ప్రాణాలు గాల్లో కలిసిపోతాయి, ఆలోచించుకో అన్నాడు యోగి. యోగి, నా కూతురుని ఏం చేయకు, నీకేం కావాలో చెప్పి ఇచ్చేస్తా. తనకేమన్నా అయితే నేను ఒకరికి లైఫ్లో మొహం చూపించలేను, కావాలంటే నా ప్రాణం తీసుకో అన్నాడు దేవ్ అతని చేతికి గన్నిస్తూ. యోగి దేవ్ చేతిలో ఆ గన్ కింద పడేసి, కూతురి కోసం ప్రాణాలు ఇస్తావా? నీ కూతురంటే నీకు ఎంత ప్రేమో నీకు తెలుస్తుంది, కానీ నాకు నీ ప్రాణం అవసరం లేదు. ఏ మాట కామాట, నిన్ను ఇలా చూస్తుంటే నాకు చాలా హ్యాపీగా ఉంది తెలుసా? ఫీల్ అవుతున్నావు కదా బాగా, ఇంకా ఫీల్ అవ్వు, నువ్వు ఇంకా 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 ఫీల్ అవ్వడమే నాకు కావాలి. ఆ రోజు పెళ్లి పీటల మీద నుంచి వందల మంది జనం చూస్తుండగా నా చెల్లిని ఎత్తుకెళ్ళిపోయావు. నువ్వు చేసిన పనికి అందరి ముందు పరువు పోగొట్టుకుని నా తండ్రి ఆత్మహత్య చేసుకున్నాడు. ఆయన చావు చూడలేక నా తల్లి హార్ట్అటాక్ వచ్చి చనిపోయింది. అప్పుడు వాళ్ళని పోగొట్టుకుని నేను అనుభవించిన బాధ నువ్వు కూడా భరించాలి కదా. అందుకే ముందు నా తండ్రి చావుకు కారణమైన నీ పెళ్ళాన్ని, దానితో పాటు నీ తల్లిని కూడా చంపాను. ఇప్పుడు నీ కూతుర్ని కూడా చంపుతున్నాను. ఆ తర్వాత నువ్వు చచ్చినా బ్రతికినా ఒక్కటే అన్నాడు యోగి. దేవ్ యోగి కాలర్ గట్టిగా పట్టుకుని, అంటే సహస్రాన్ని చంపింది నువ్వా అన్నాడు.
అవును, నేనే నా చెల్లిని నా చేతులతో నేనే చంపాను అన్నాడు యోగి. నువ్వు అసలు మనిషివేనా? సొంత చెల్లిని చంపుతావా? ఆ రోజు నేను ప్రాణాలతో వదిలి ఎంత పెద్ద తప్పు చేశానో ఇప్పుడు అర్థమవుతుంది అన్నాడు దేవ్. ఇప్పుడు నువ్వు అనుకున్నా నన్ను చంపలేవు దేవ్, ఎందుకంటే నీ కూతురు నా దగ్గరుంది కాబట్టి అన్నాడు యోగి. రేయ్, నువ్వు యుక్త జోలికి మాత్రం రావద్దు. నేను తనకి ఏమీ కాకుండా చూసుకుంటానని సహస్రాకు మాటిచ్చాను. నేను ఇప్పటి వరకు ఎవరి దగ్గర తల వంచలేదు. మొదటిసారి నీ ముందు చేయి చేస్తున్నాను. యుక్తాను నాకు ఇచ్చేయి అన్నాడు దేవ్. ఆ స్టేజ్ ఎప్పుడో దాటిపోయింది దేవ్, ఇప్పుడు ఇది నా టర్మ్. నువ్వు జీవితాంతం నా దగ్గర ఊడిగం చేస్తానన్నా సరే నీ కూతురు నేను వదలను. నువ్వు ఇంతలా అడుగుతున్నావు కాబట్టి నీ మీద జాలితో ఒక చిన్న క్లూ ఇస్తాను. వెళ్ళి నీ కూతుర్ని కాపాడుకోగలిగితే కాపాడుకో అన్నాడు యోగి. ఆ క్లూ ఏంటో చెప్పు అన్నాడు దేవ్. అది నీకు బాగా తెలిసిన ప్లేస్, నీకే కాదు నీ పెళ్ళానికి, అదే నా చెల్లెలికి కూడా బాగా పరిచయమైన ప్లేస్ అని ఇంకా ఏదో చెప్పబోతూ ఆగి, ఇప్పటికే చాలా ఎక్కువ చెప్పాను, వెళ్ళి నీ కూతుర్ని కాపాడుకోపో అన్నాడు యోగి. దేవ్ ఒక్క క్షణం ఆలోచించకుండా కింద పడిన గన్ తీసుకుని కారు దగ్గరికి వెళ్ళాడు. వెళ్ళు, నువ్వు ఎంత దూరం వెళ్ళినా చివరకు దాని చావును మాత్రమే చూస్తావు అన్నాడు యోగి. ఏవండి, ఎందుకు మీరు ఇలా చేస్తున్నారు? ఎంత కాదనుకున్నా తను మీ మేనకోడలు, చిన్న పిల్లని చంపి పాపం మూట కట్టుకోకండి అంది యోగి భార్య అమృత. యోగి ఆమె చెంపపై ఒకటిచ్చి, నాకు సలహాలు ఇచ్చేంత ధైర్యం నీకెక్కడి నుంచి వచ్చింది? దాన్ని ఏం చేయాలో నాకు తెలుసు, నువ్వు వెళ్ళి నీ పిల్లల్ని చూసుకో అని తన మనుషులకి ఫోన్ చేసి, రేయ్, వాడు ఏ క్షణంలో అయినా మీ దగ్గరకు రావచ్చు, పాపని వాడి కళ్ళ ముందే చంపండి అన్నాడు. ఈయన ఎప్పటికీ మారడు, ఈయన మారుతాడని అనుకోవడం నా పొరపాటే అనుకుని ఏడుస్తూ గదిలోకి వెళ్ళిపోయింది అమృత. దేవ్ కార్ డ్రైవ్ చేస్తూ సహస్రకు నాకు పరిచయం ఉన్న ప్లేస్ అన్నాడు. అదేంటి అని ఆలోచిస్తుండగా సహస్ర ఎప్పుడు వెళ్ళే టెంపుల్కి గుర్తొచ్చింది. వెంటనే అక్కడికి వెళ్ళి ఆ చుట్టుపక్కల మొత్తం వెతికాడు. కానీ అక్కడ యుక్త లేదు. అక్కడే ఒక బెంచ్పై కూర్చుని తల పట్టుకుని, గాడ్ ప్లీజ్ హెల్ప్ మీ, నా కూతురు నాకు కావాలి, దేవ్ బాగా ఆలోచించు, ఇప్పుడు యుక్త ప్రాణాలు నీ చేతుల్లోనే ఉన్నాయి అని బాగా ఆలోచించాడు. అప్పుడే సహస్ర వాళ్ళ ఫామ్ హౌస్ గుర్తొచ్చింది. తను ఎక్కువగా అక్కడే టైం స్పెండ్ చేసేది కదా అనుకుని వెంటనే అక్కడికి బయలుదేరాడు. కానీ అక్కడ కూడా యుక్త కనిపించలేదు. దేవ్కి ఏం చేయాలో ఎక్కడ వెతకాలో అర్థం కావడం లేదు. తలపై చేత్తో గట్టిగా కొట్టుకుంటూ ఎక్కడ ఎక్కడ దాచాడు వాడు అనుకుంటూ తను తరచుగా వెళ్ళే ప్రాంతాలన్నీ వెతికాడు. కానీ యుక్తా జాడ మాత్రం తెలియలేదు. ఆఖరికి ఎందుకో తన కాలేజ్ గుర్తొచ్చింది. వెంటనే వాళ్ళ కాలేజీకి వెళ్ళాడు. సహస్ర ఎక్కువగా గడిపే లైబ్రరీకి వెళ్ళి చూశాడు. కానీ తను అక్కడ లేదు. ఆ తర్వాత కాలేజీ మొత్తం వెతికాడు. కానీ ఎక్కడా యుక్త కనిపించలేదు. ఇక బయటికి వచ్చేద్దాం అనుకుంటూ ఉండగా డాడీ అన్న యుక్త గొంతు వినిపించింది. దేవ్ వెంటనే ఆ గొంతు వినిపించిన వైపే వెళ్ళాడు. అది వాళ్ళ కాలేజ్ ఓల్డ్ బిల్డింగ్. పరుగున మెట్లెక్కి పైకెళ్ళాడు. అక్కడ ఒక రూమ్లో కొంతమంది రౌడీలు యుక్త గొంతు దగ్గర కత్తి పెట్టి కూర్చున్నారు. రే, మర్యాదగా నా కూతుర్ని వదలండి, మీకు ఆ యోగి ఇచ్చే అమౌంట్ 100 రెట్లు ఎక్కువ ఇస్తాను, నా కూతురిని నాకు ఇచ్చేయండి అన్నాడు దేవ్. మేము రౌడీలైనా మాకు కూడా పద్ధతి ఉంటుంది సార్, మేము మా సార్ చెప్పిందే చేస్తాం. మీ కళ్ళ ముందు మీ కూతుర్ని చంపమని మాకు ఆర్డర్ వేశారు, మేము మా పని చేస్తాం, మీరు చూస్తూ ఉండండి అంటూ ఒకడు యుక్తా చేతిపై కత్తితో గాయం చేయాలనుకున్నాడు. దేవ్ వాడికి ఆ ఛాన్స్ ఇవ్వకుండా వాడి చేతి మీద షూట్ చేశాడు.
రేయ్, సార్ చేతిలో గన్నుందని రెచ్చిపోతున్నారు, ముందు ఆయన సంగతి చూడండి, పాప సంగతి తర్వాత చూద్దాం అన్నాడు యుక్తా దగ్గరున్న రౌడీ. సరే రండి చూసుకుందాం అని దేవ్ వచ్చిన వాళ్ళని వచ్చినట్లు అందరినీ కొడుతూ యుక్తా దగ్గరికి వెళ్ళాడు. యుక్తా దగ్గరున్న రౌడీ యుక్తా గొంతుపై కత్తిపెట్టి, నువ్వు ఒక్క అడుగు ముందుకు వేస్తే నీ కూతురు గొంతు తెగుద్ది అన్నాడు. నేను అంత దూరంగా ఉండగానే నా కూతురు మీద ఈగ వాలనివ్వలేదు, ఎంత దగ్గరగా ఉంటే నా కూతురిని నువ్వు టచ్ చేయలేవుగా అంటూ అతని తలలో బుల్లెట్ దింపాడు. వాడు యుక్తాని వదిలి కిందికి వాలిపోయాడు. దేవ్ యుక్తాని ఎత్తుకుని, యుక్తా భయపడ్డావా తల్లి అన్నాడు. లేదు డాడీ, నాకు తెలుసు నువ్వు వస్తావని, భలే ఫైట్ చేసావు వీళ్ళతో, రేపు మా ఫ్రెండ్స్ అందరికీ చెప్తా మా డాడీ రియల్ హీరో అని అంది. దేవ్ నవ్వుతూ, నీకేమవుతుందని నేను పడిన టెన్షన్ అంతా ఇంత కాదు, నీ నవ్వు చూశాక పోయిన ప్రాణం నాకు తిరిగి వచ్చింది అని ఇక అక్కడి నుండి వెళ్దాం అనుకుంటూ ఉండగా కింద పడిన ఒక రౌడీ కత్తి తీసుకుని యుక్తా వెన్నులో పొడిచాడు. డాడీ అంటూ యుక్త అరిచిన అరుపుకి వెనక్కి తిరిగిన దేవ్ రౌడీ చేతిలో రక్తం ఉన్న కత్తిని చూసి యుక్తా వీపు చూసి యుక్తా అంటూ గట్టిగా అరుస్తూ గన్ తీసి అందులో బుల్లెట్లు అయ్యే వరకు వాడిని షూట్ చేస్తూనే ఉన్నాడు. డాడీ నొప్పిగా ఉంది, నిద్ర కూడా వస్తుంది అన్న యుక్తా పిలుపుతో వాడిని వదిలి, యుక్త నీకేం కాదు, డాడీ ఉన్నారుగా, నీకేం కానివ్వడు అని పరుగున కారు దగ్గరికి తీసుకుని వెళ్ళి తన ఒడిలో పడుకోబెట్టుకుని కారు డ్రైవ్ చేశాడు. యుక్త నిద్రపోకుండా మాటలు చెప్తూనే ఉన్నాడు. గాయమైన చోట బ్లడ్ చాలా పోతుంది. దేవ్ తన షర్ట్ తీసి అడ్డు పెట్టాడు, కానీ లాభం లేదు. యుక్తాను అలా చూసి దేవికి కన్నీళ్ళాగలేదు. దేవ్ కంట్లో నుండి కన్నీళ్లు రావడం చూసిన యుక్త, డాడీ ఎందుకు ఏడుస్తున్నావు? నాకు చిన్న దెబ్బే కదా తగిలింది, అయినా నాకేం నొప్పి లేదు తెలుసా, కానీ నువ్వు ఏడిస్తే మాత్రం నాకు ఏడుపు వస్తుంది అంటూ అతని కన్నీళ్లు తుడిచింది. అంత బాధ భరిస్తూ కూడా అతన్ని ఓదారుస్తున్న యుక్తాని గుండెలకి హత్తుకుని, నేను ఏడవడం లేదు బంగారం, ఇందాక ఆ రౌడీలతో ఫైటింగ్ చేశా కదా, అప్పుడు ఏదో తగిలింది అంతే అన్నాడు దేవ్. అవునా, అయితే వాణ్ణి ఇంకా పెద్ద గన్తో షూట్ చేద్దాం అంది యుక్త. తప్పకుండా యుక్త అని తనతో అని మనసులో మాత్రం నువ్వు ఈ స్థితిలో ఉండడానికి కారణమైన యోగి చావు ఎంత భయంకరంగా ఉంటుందో ఎవరూ ఊహించలేరు అనుకున్నాడు దేవ్. యుక్త కోసం స్కూల్కి క్యారేజ్ తీసుకొచ్చిన శివ కంగారుగా నందు దగ్గరికి వెళ్ళి, నందు స్కూల్లో యుక్త లేదు, టీచర్స్ని అడిగితే లేదని చెప్పారు, స్కూల్ మొత్తం వెతికాను, బయటికి ఎక్కడికైనా వెళ్ళిందేమో అని కూడా చూశాను, కానీ ఎక్కడా కనపడలేదు అన్నాడు. ఏం మాట్లాడుతున్నావు శివ, యుక్తాని నేనే స్కూల్ దగ్గర డ్రాప్ చేసి వచ్చాను, తను అక్కడే ఉంటుంది, గ్రౌండ్లో ఆడుకుంటుందేమో చూసావా అంది నందు. హా చూసా నందు, అక్కడ కూడా లేదు, నాకు చాలా భయంగా ఉంది, దేవ్ సార్కి ఈ విషయం తెలిస్తే మన ప్రాణాలు పోతాయి అన్నాడు శివ. నువ్వు కంగారు పడకు శివ, ఒకవేళ దేవ్ సార్ ఏమైనా యుక్తాన్ని తీసుకెళ్లారేమో ఒకసారి కాల్ చేస్తాను, ఫోన్ ఇవ్వు అని దేవ్కి కాల్ చేసింది. కాల్ లిఫ్ట్ చేయకూడదా అనుకుంటూనే లిఫ్ట్ చేసిన దేవ్, చెప్పు శివ అన్నాడు. సార్ నేను నందుని, యుక్త స్కూల్లో లేదు, మీ దగ్గర ఏమైనా ఉందా అంది. ఆమెకు యుక్త పరిస్థితి ఎలా చెప్పాలో అర్థం కావట్లేదు. చెబుదామనుకున్న అతని నోట్లో నుంచి మాట రావడం లేదు. మాటలన్నీ కూడగట్టుకుని, యుక్త నా దగ్గరే ఉంది, తనని హాస్పిటల్ తీసుకెళ్తున్నాను, నువ్వు అర్జెంటుగా కేర్ హాస్పిటల్కి వచ్చేసేయ్ అని కాల్ కట్ చేసేసాడు. ఆ మాట వినగానే నందు కాళ్ళ కింద భూమి కంపించట్లయింది. యుక్తాను హాస్పిటల్కి తీసుకెళ్లడం ఏంటి, ఏమైంది తనకి అనుకుని శివాకి మూర్తికి విషయం చెప్పి వెంటనే హాస్పిటల్కి బయలుదేరింది.
దేవ్ ఆగ మేఘాల మీద యుక్తాని హాస్పిటల్కి తీసుకొచ్చాడు. డాక్టర్స్ వెంటనే తనని ఐసీయూలో పెట్టారు. దేవ్ ఆ రూమ్ బయట చాలా టెన్షన్గా కూర్చున్నాడు. ఎంత కంట్రోల్ చేసుకుందామనుకున్నా కన్నీళ్ళు ఆగడం లేదు. తనకి యుక్తాకి ఏమవుతుందని భయం అతని మనసు తొలిచేస్తుంది. అప్పుడే నందు అక్కడికొచ్చి, సార్ యుక్తాకి ఏమైంది, తను ఎక్కడుంది అంది. దేవ్ అసలేం చెప్పే స్థితిలో లేడు. నందుని హగ్ చేసుకుని, నా యుక్తాకి ఏం కాదు కదా అన్నాడు. అతని కన్నీళ్లు ఆమె వీపును తాకుతుంటే అతను పడే బాధ ఆమెకు అర్థమైంది. ఫస్ట్ టైం అతని మీద జాలి కలిగింది తనకి. దేవ్ భుజం తడుతూ, సార్ తనకేం కాదు, అసలు ఏం జరిగిందో చెప్పండి అంది. ఇంతలో డాక్టర్ అక్కడికొచ్చి, పాపకు బ్లడ్ చాలా పోయింది, ప్రెజెంట్ ఆ గ్రూప్ బ్లడ్ మా బ్లడ్ బ్యాంక్లో అందుబాటులో లేదు, మీరెవరైనా తనకు బ్లడ్ ఇస్తారా అన్నారు. దేవ్ నందుని వదిలి ఏం మాట్లాడకుండా అలానే చూస్తూ నిలబడ్డాడు. డాక్టర్కు సమాధానం చెప్పకుండా బొమ్మలా నిలబడి ఉన్న దేవుని చూసి ఏమైంది ఈయనకి అనుకుని, డాక్టర్ ఈయన బ్లడ్ తీసుకోండి, అవసరమైతే నా బ్లడ్ కూడా తీసుకోండి అంది నందు. ఓకే, ముందు మీ ఇద్దరు బ్లడ్ గ్రూప్ చెక్ చేయాలి అని డాక్టర్ సిస్టర్ని పంపించాడు. ఆ సిస్టర్ ఇద్దరి దగ్గర బ్లడ్ శాంపుల్స్ తీసుకుని వెళ్ళి టెస్ట్ చేసుకుని వచ్చి, మేడం మీ ఇద్దరి బ్లడ్ గ్రూప్స్ పాపకు మ్యాచ్ అవ్వలేదు, పాపకు రిలేటివ్స్ అంటే బ్లడ్ రిలేషన్ ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళని తీసుకురండి అంది. సిస్టర్ ఈయన పాప ఫాదర్, ఆయన బ్లడ్ మ్యాచ్ అవుతుంది, మీరు సరిగ్గా చూసారా అంది. చూసాం మేడం, మ్యాచ్ అవ్వలేదు, అర్జెంటుగా పాపకు బ్లడ్ ఎక్కించాలి, ఎక్కువ టైం లేదు, వేరే ఎక్కడైనా ట్రై చేయండి అన్నారు. అది విన్న దేవ్ వెంటనే ప్రణవ్కి కాల్ చేసి, ప్రణవ్ అర్జెంటుగా హాస్పిటల్కి రా, యుక్త పరిస్థితి ఏం బాలేదు, తనకి నీ బ్లడ్ కావాలి అన్నాడు. దేవ్ మాట్లాడేది నందుకు అర్థం కాలేదు. పాపకి ప్రణవ్ బ్లడ్ ఇవ్వడం ఏంటి అంటే పాప ఫాదర్ ప్రణవ్నా అనుకుంది. రేయ్ ఏం మాట్లాడుతున్నావు, నీ పాపకు నా బ్లడ్ ఇవ్వడం ఏంటి, అసలు నీతో మాట్లాడడమే నాకు ఇష్టం లేదు, నేను ఎక్కడికి రాను, నువ్వు నీ కూతురు ఎలా పోతే నాకెందుకు, ముందు నువ్వు ఫోన్ పెట్టు అన్నాడు ప్రణవ్ కోపంగా. ప్రణవ్ అలా అనకు, నిజం తెలిస్తే నువ్వు ఇలా మాట్లాడు అన్నాడు దేవ్. నువ్వు నాకు చేసిన ద్రోహం కంటే పెద్ద నిజం ఇంకేమీ ఉండదు అన్నాడు ప్రణవ్. ప్రణవ్ కొంచెం నేను చెప్పేది విను, నువ్వు అనుకున్నట్లు యుక్త నా బిడ్డ కాదు, నీకు సహస్రాకు పుట్టిన బిడ్డ, తను నీ రక్తం రా, ఎందుకురా ఇంకా మొండిగా ఉంటావు, నువ్వు ఇలా మొండిగా ఉండడం వల్లే ఇంత దూరం వచ్చింది, పాప పరిస్థితి చాలా సీరియస్గా ఉంది, వచ్చి బ్లడ్ ఇవ్వు, ఇప్పుడు నువ్వే నీ కూతుర్ని కాపాడుకోవాలి అన్నాడు. ఏంట్రా నువ్వు చెప్పేది, పాప నా కూతురా అన్నాడు ప్రణవ్. అవును ప్రణవ్, నేను చెప్పింది ముమ్మాటికి నిజం, ఇప్పుడు నీకు జరిగింది చెప్పే టైం లేదు, ముందు నువ్వు హాస్పిటల్కి రా, తర్వాత నీకు జరిగిందంతా వివరంగా చెప్తా అన్నాడు దేవ్. ప్రణవ్ ఇంకేం మాట్లాడకుండా కాల్ కట్ చేసి తన తండ్రికి కాల్ చేసి, డాడ్ మీరు అర్జెంటుగా కేర్ హాస్పిటల్కి రండి అన్నాడు. వస్తాను కానీ ఎందుకు అన్నారు భూషణ్ వర్మ. ఫస్ట్ మీరు రండి డాడ్ అని కాల్ చేసి హాస్పిటల్కి బయలుదేరాడు. దేవ్ చైర్లో తల పట్టుకుని కూర్చుని ఉన్నాడు. నందు ఐషు దగ్గరికి వెళ్ళి అద్దంలో నుండి యుక్తాన్ని చూసింది. పాపను అలా బెడ్పై చూడడం తన వల్ల కాక తిరిగి దేవ్ దగ్గరికి వెళ్ళి, సార్ మీరు ఇంతకుముందు ఫోన్లో మాట్లాడింది నిజమేనా అని యుక్త మీ కూతురు కాదా అంది. దేవ్ నందు చెంపపై ఒకటిచ్చి, ఆ మాట ఇంకోసారంటే నిన్ను చంపేస్తాను, యుక్త నా రక్తం కాకపోయినా నా ప్రాణం, తను ఎప్పటికీ నా కూతురే అన్నాడు.
అతని సిచ్యువేషన్ అర్థం చేసుకున్న నందు ఇంకేం మాట్లాడకుండా పక్కకు వెళ్ళి నిలబడింది. ప్రణవ్ 10 నిమిషాల్లో హాస్పిటల్కి చేరుకున్నాడు. కింద రిసెప్షన్లో అడిగి సరాసరి ఐసీయూ దగ్గరికి వచ్చాడు. ప్రణవ్ కోసమే వెయిట్ చేస్తున్న దేవ్ అతను రావడం చూసి వెంటనే అతని డాక్టర్ దగ్గరికి తీసుకెళ్లి, డాక్టర్ ఇతను పాపకి బ్లడ్ ఇస్తాడు అన్నాడు. డాక్టర్ సరే అని ప్రణవ్ని లోపలికి తీసుకెళ్లాడు. ప్రణవ్ లోపలికి వెళ్తూ అతని ఫోన్ దేవ్ చేతికిచ్చాడు. నర్స్ ప్రణవ్ బ్లడ్ టెస్ట్ చేసి మ్యాచ్ అవడంతో అతని బ్లడ్ తీసి యుక్తాకి ఎక్కిస్తున్నారు. ప్రణవ్ తన పక్కనే వెంటిలేటర్లో ఉన్న యుక్తాన్ని చూసి, నువ్వు నా కూతురివా? ఆ విషయం తెలియక ఉదయం నిన్ను శత్రువును చూసినట్లు చూశాను. నన్ను క్షమించు తల్లి. నువ్వు ఇలా ఉండడానికి కారణమైన వాడిని వదలను అనుకున్నాడు మనసులో. ప్రణవ్ చెప్పాడని హాస్పిటల్కి వచ్చిన భూషణ్ గారు ప్రణవ్కి కాల్ చేశారు. ఫోన్ లిఫ్ట్ చేసిన దేవ్, అంకుల్ చెప్పండి అన్నాడు. దేవ్ గొంతు గుర్తుపట్టిన భూషణ్ గారు, దేవ్ ప్రణవ్ నీతో ఉన్నాడా? నన్ను హాస్పిటల్కి రమ్మని చెప్పాడు, వాడికి ఏం కాలేదు కదా అన్నారు. అంకుల్ మీరు టెన్షన్ పడకండి, వాడు బాగానే ఉన్నాడు, యుక్తాకు బ్లడ్ ఇస్తున్నారు, మీరు ఐసీ దగ్గరికి రండి అన్నాడు. ఆయన దేవ్ చెప్పినట్లే పైకొచ్చారు. దేవ్ ఏమైంది పాపకి? బ్లడ్ ఎక్కించాల్సిన పరిస్థితి ఎందుకు వచ్చింది అన్నారు. అదంతా తర్వాత చెప్తా అంకుల్, మీరు కూర్చోండి అని దేవ్ డాక్టర్ దగ్గరికి వెళ్తూ నందు దగ్గర ఆగి, సారీ, నువ్వు యుక్త నా కూతురు కాదనేసరికి నన్ను నేను కంట్రోల్ చేసుకోలేకపోయాను, అందుకే నిన్ను కొట్టాను. కొన్ని నిజాలు భరించడం నాకు చాలా కష్టం అన్నాడు. నేను అర్థం చేసుకోగలను సార్ అంది నందు. సరే నేను డాక్టర్ దగ్గరికి వెళ్తున్నాను, నువ్వు అంకుల్ దగ్గర కూర్చో అని తను వెళ్ళాడు. ఆయన నందుని గుర్తుపట్టి, నువ్వు మా దేవ్ భార్యవి కదా, ఆ రోజు మిమ్మల్ని స్టేజ్పై చూసి అనుకున్నాను మీ జంట బాగుంటుందని. దేవ్కి తగిన అమ్మాయివి నువ్వు, రామ్మ ఇలా కూర్చో. అసలు దేవ్ కూతురికి ప్రణవ్ బ్లడ్ ఇవ్వడం నాకు ఆశ్చర్యంగా ఉంది. వీళ్ళిద్దరూ ఇలా కలుస్తారని నేను అనుకోలేదు. చెడులో కూడా మంచి అంటే ఇదేనేమో అన్నారు. అంకుల్ వాళ్ళ మధ్య ఏం జరిగిందో మీకు తెలుసా అంది నందు. తెలీదమ్మా, అదే తెలిస్తే ఏదో ఒకటి చేసి వాళ్ళని కలిపేవాణ్ణి. ఒకప్పుడు వాళ్ళ స్నేహానికి మారుపేరులా ఉండేవారు. వాళ్ళ స్నేహాన్ని చూసి నాకే ఈర్ష్యగా ఉంటేదంటే నమ్ము అంటూ వాళ్ళ స్నేహం గురించి చెప్పారు. మరి అలాంటి వాళ్ళు ఎందుకు ఇలా శత్రువులుగా అయ్యారు? మరి సహస్ర అని ఇంకా ఏదో అడగాలనుకున్న నందు దేవ్ రావడం చూసి ఆగిపోయింది. ఏంటమ్మా ఏదో అడుగుతూ ఆగిపోయావు అంటూ దేవుని చూసిన భూషణ్ గారికి విషయం అర్థమై, దేవ్ డాక్టర్ పాప పరిస్థితి గురించి ఏమన్నారు అన్నారు. బ్లడ్ ఎక్కిస్తున్నారు కదా, ఇప్పుడు పర్వాలేదు అంకుల్, వాడు అనవసరంగా మిమ్మల్ని టెన్షన్ పెట్టాడు, మీరు ఇంటికి వెళ్ళండి, వాడిని నేను ఇంటికి తీసుకొస్తా అన్నాడు దేవ్. నాకు ఇక్కడ ఉండడానికి ఎలాంటి ఇబ్బంది లేదు, నేను కాదు నువ్వు టెన్షన్ పడడం మాని ఇలా వచ్చి రిలాక్స్గా కూర్చో, యుక్తాకేం కాదు, రేపు నవ్వుతూ డాడీ అంటూ నిన్ను పిలుస్తుంది చూడు అని దేవ్ చేయి పట్టుకుని ఆయన పక్కన కూర్చోబెట్టుకున్నారు. అరగంట తర్వాత డాక్టర్ ప్రణవ్ దగ్గరకు వచ్చి ఇక మీరు వెళ్ళొచ్చు అన్నారు. డాక్టర్ ఒకసారి పాపను చూడొచ్చా అన్నాడు ప్రణవ్. ఓకే, కానీ చూసి వెంటనే వెళ్ళిపోండి అన్నారు డాక్టర్. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నా కామెంట్ రూమ్లో తెలియజేయండి. Thank you for listening.